వృశ్చిక రాశి వారికి మార్చి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలు తెలుసుకుందాము. వృశ్చిక రాశి రాశి చక్రంలో మనకి ఎనిమిదవ రాశి. ఈ రాశి రెండు వందల పది నుంచి రెండు వందల నలభై డిగ్రీల మధ్య కలిగి ఉంటుంది. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల కింద జన్మించిన వ్యక్తులందరూ కూడా మనకి వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. మార్చి నెలలో వృశ్చిక రాశి వారికి గ్రహ సంచారం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. సూర్యుడు మీ పదవ ఇంటికి అంటే వృత్తి ఉద్యోగం అధిపతి అయిన సూర్యుడు శుక్రవారం పద్నాలుగో తేదీన మీ ఐదో ఇంటికి, ఐదో ఇల్లు అంటే సృజనాత్మకత, తెలివితేటలు అన్నమాట, మీన రాశిలో సంచరిస్తాడు. బుధుడు మీ ఎనిమిదో మరియు పదకొండవ ఇంటి అధిపతి అయిన బుధుడు ఈ నెల మొత్తం మీ ఐదో ఇల్లు అయిన మీన రాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఇది సృజనాత్మకత మరియు పిల్లలు మరియు ఊహాజనిత లాభాన్ని ప్రభావితం చేస్తుంది అన్నమాట. అయిన శుక్రుడు మీ ఏడవ మరియు పన్నెండవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు మీ ఐదో ఇల్లు అయిన మీన రాశిలోకి తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఈయనొచ్చి శృంగారం, ప్రేమ మరియు కళాత్మక వాటి మీద దృష్టి పెడుతూ ఉంటాడు. కుజుడు మీ ఒకటవ మరియు ఆరవ ఇంటి అధిపతి అయిన కుజుడు ఈ నెల మొత్తం మీ ఎనిమిదవ ఇల్లు, ఎనిమిదవ ఇల్లు అంటే ఆకస్మిక లాభాలు, రహస్యంగా చేసే వాగ్దానాలు అన్నమాట. మిథున రాశిలో ఉంటాడు. పరివర్తనలు మరియు లోతైన మార్పులను ప్రభావితం చేస్తాడు ఈయన. గురువు మీ రెండవ మరియు ఐదవ ఇంటికి అధిపతి అయిన గురువు వృషభ రాశిలో మీ ఏడవ ఇంటిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఈయన వచ్చి భాగస్వామ్యాలు, వివాహం మరియు వ్యాపార సహకారాలతో సానుకూల ప్రభావాన్ని అయితే తెస్తాడు ఈయన. శనివారం శని మీ మూడవ మరియు నాలుగవ ఇంటి అధిపతి అయిన శని శనివారం పన్ ఇరవై తొమ్మిదో తేదీన కుంభం నాలుగో ఇల్లు నుండి మీనం ఐదో ఇల్లులోకి మారుతాడనమాట. ఈయన వచ్చి విద్య, పిల్లలు మరియు సృజనాత్మక వ్యక్తీకరణ ప్రభావితం చేస్తాడు ఈయన. రాహు ఈ నెల మొత్తం కూడా మీ ఐదో ఇల్లు అయిన మీనరాశిలో ఉంటాడు. ఈయన ఊహాజనిత ప్రయత్నాలు మరియు బుద్ధికి సంబంధించిన విషయాలు చూస్తాడు. కేతువు కేతువు కన్యారాశిలో మీ పదకొండవ ఇంట్లో కొనసాగుతాడు. ఈయన వచ్చి సామాజిక అంశాలు, నెట్వర్కింగ్ మరియు ఆర్థిక లాభాల మీద ప్రభావితం చూపిస్తాడు. సాధారణంగా మీ నెల మీకు మిశ్రమంగా ఉంటుంది. వృత్తిపరంగా ఇది కొంచెం మంచి సమయం అయితే అవుతుంది. కుటుంబం పరంగా మీకు సాధారణంగా ఉంటుంది. ఇక ఉద్యోగంలో వృత్తిపరంగా చూసుకుంటే ఈ నెలలో మీకు ఎక్కువ పనిభారం అయితే ఉంటుంది. నాలుగో ఇంట్లో శని మరియు సూర్యుని సంచారం ఉన్నతాధికారులతో అపార్థాలకైతే దారితీసే అవకాశం ఎక్కువ. మీరు సహనంతో ఉండాలి మరియు సహోద్యోగులు మరియు ఉన్నతాధికారులతో మంచి సంబంధాన్ని అయితే కొనసాగించడం వల్ల మీకు కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. ఈ నెల రెండో సగంలో మీ ఒత్తిడి మరియు పని భారం అయితే తగ్గే అవకాశం ఉంది. మీ ఉన్నతాధికారుల నుండి కూడా మీకు కొంత మద్దతు అయితే లభిస్తుంది, పూర్తిగా అయితే లభించదు.
మీ స్థానంలో పెద్దగా మార్పులు అయితే ఉండవండి, కానీ పని ఒత్తిడి తగ్గుతుంది మరియు మీకోసం పని చేయటానికి మీరు కొంత సమయం అయితే తీసుకోండి మీరు. ఇక ఆర్థిక స్థితి గురించి తెలుసుకుందాము. ఆర్థిక స్థితి ఈ నెల సామాన్యంగా ఉంటుంది. ఎనిమిదవ ఇంట్లో కుజుడి సంచారం మరియు నాలుగవ ఇంట్లో సూర్యుడు మరియు శని సంచారం వల్ల వాహనాలు లేదా ఇంటికి సంబంధించిన ఖర్చులు లాంటివి అవుతాయి అన్నమాట. వాహనం ఖర్చు కానీ ఇంటి మరమ్మతులకు కానీ ఖర్చులు అవుతాయి. ఇక తప్పుడు బిల్లులు లేదా చిన్న చిన్న మోసాల కారణంగా కూడా కొంత ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పి ఒకటికి రెండు సార్లు ఏమైనా బిల్లు లాంటివి ఉంటే చూసుకొని మీరు బిల్స్ పే చేయండి. ఈ మధ్య వచ్చే ఆన్లైన్ ఫోన్ కాల్స్ వల్ల కూడా కొంచెం మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అది కొంచెం చూసుకోండి. ఈ నెలలో ముఖ్యమైన పత్రాలపై సంతకం చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు చదువుకొని ఆ పత్రాలు అనేవి కన్ఫామ్ అయితేనే సంతకాలు పెట్టండి, లేకపోతే పెట్టద్దు. ఈ నెల రెండో సగంలో మీరందరూ చాలా బాగుండాలి. మొత్తం కుటుంబ ఆదాయం కూడా పెరుగుతుంది. ఇది వాస్తవికంగా ఖచ్చితంగా ఉంటుందని చెప్పచ్చు, చెప్పలేకపోవచ్చు. ఇది మిమ్మల్ని సౌకర్యవంతమైన స్థితిలో అయితే ఉంచుతుంది. రెండో సగం నుంచి కూడా పర్వాలేదు అనిపిస్తుంది. లాస్ట్ వారంలో ఓకే అనిపిస్తుంది అనమాట మీకు. ఇక కుటుంబ జీవితం గురించి చూసుకుంటే జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు అయితే ఉంటాయి. మీ కోపాన్ని తగ్గించుకోవాలి మరియు మీరు ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలని చెప్పబడుతుంది. ఇక్కడ మీకు మీ కోపం వల్ల, మీ తొందరపాటు నిర్ణయాల వల్ల దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మాట పా మాటలు కూడా వస్తూ ఉంటాయి ఎక్కువగా. మీ పిల్లలు వారి రంగంలో విజయం సాధిస్తారు. ఈ నెల రెండో సగంలో కుటుంబ వాతావరణం కొంచెం పర్వాలేదనిపిస్తుంది. సభ్యుల మధ్య సామరస్యం ఉంటుంది మరియు అసమ్మతి అనే మాట వినపడుతుందన్నమాట. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపారంలో ఉన్నవారికి ఈ నెలలో మంచి వ్యాపారం ఉంది. వ్యాపార విస్తరణకు మంచి సమయం అయితే కాదండి ఇది. పెట్టుబడులు మంచి రాబడి అయితే ఇస్తాయి. కొత్త కాంట్రాక్టులు లేదా ఆర్థిక సహాయం పొందడంలో మీకు కొన్ని అడ్డంకులు అయితే ఉంటాయి. ఆశించిన ఫలితాలను పొందకపోవటానికి మీరు బాగా కష్టపడి పనిచేయాల్సి వస్తుందన్నమాట. వ్యాపారం అయితే నార్మల్గా ఉంటుందండి. కాంట్రాక్టులు, కొత్త కాంట్రాక్ట్ లాంటివి చేసుకోకండి. ఇంకా ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ నెల సాధారణంగా ఉంటుంది. మొదటి సగంలో మీకు జలుబు మరియు జీర్ణ అవయవాలకు సంబంధించిన అనారోగ్య సమస్యలు అయితే బయటపడతాయి. నాలుగవ ఇంటిపై శని మరియు సూర్యుని సంచారం కారణంగా మీరు ఈ నెల మొదటి వారంలో విశ్రాంతి లేకపోవటం మరియు బలహీనంగా అనిపిస్తూ ఉంటారు. ఇక రెండో భాగంలో ఆరోగ్యపరంగా మీకు బాగానే ఉంటుంది. కొంచెం ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త. ఇక విద్యార్థుల విషయానికి వస్తే సామాన్యంగా ఉంటుందండి ఈ నెల. సూర్యుడు మరియు శని సంచారం కారణంగా వీళ్ళకి చికాకులు మరియు విశ్రాంతి లేకపో విశ్రాంతి లేకుండా ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. వారు సహనంతో ఉండాలని చెప్పాలి చెప్తాను. మరియు వారి చదువుపై ఎక్కువ శ్రద్ధ అయితే పెద్దవాళ్ళు పెట్టేటట్టు ట్రై చేయండి.
ఈ నెలలో రెండో సగంలో మొదటి సగంతో పోల్చుకుంటే కొంచెం బెటర్ అవకాశం అనమాట. వాళ్ళు చదువు మరి పరీక్షల్లో బాగా రాణిస్తారని చెప్పచ్చు. బుధుడి సంచారం ఏకాగ్రత లోపం మరియు నిర్లక్ష్యానికి కారణం కావచ్చు. కాబట్టి విద్యపై ఎక్కువగా దృష్టి పెట్టేటట్టు పెద్దలైతే ప్రోత్సహిస్తే వీళ్ళు పరీక్షల్లో పాస్ అయ్యే అవకాశం ఉంది. సెకండ్ వీక్ నుంచి ఎగ్జామ్స్ అయితే బాగా రాస్తారండి. ఫస్ట్ వీక్ అయితే అంత సరిగ్గా ఏకాగ్రతగా ఎగ్జామ్స్ అయితే రాయరు వీళ్ళు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.